రాత్రిపూట గగన్ భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇకప్పుడు శరత్ చంద్ర బాల్కనీలో నుండి తొంగి తొంగి చూడటం గగన్ గమనిస్తాడు. శరత్ చంద్రని ఎలాగైనా సరే ఏడిపించడం కోసం అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతున్న భూమిని గగన్ పిలుస్తాడు. ఏంటి బావా అని చెప్పి భూమి గగన్ దగ్గరికి వస్తుంది. శరత్ చంద్రతో పాటు అపూర్వ కూడా బాల్కనీలోకి వచ్చి వాళ్ళని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ భూమితో, భూమి మనమిద్దరం ప్రేమించుకున్నాము, మనకి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం, మనకంటూ కొన్ని తీపి గుర్తులు ఉండాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయితే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కాబట్టి నువ్వు నాకు ముద్దు పెట్టని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్కి ముద్దు పెడుతుంది. ఇక తర్వాత గగన్ అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా శరత్చంద్ర అపూర్వ బాల్కనీలో నుండి తొంగి చూస్తూ ఉంటారు. తర్వాత భూమి ఇంట్లోకి వస్తుంది. అపూర్వ భూమి మీద మండిపడుతూ, ఏయ్ అర్ధరాత్రనక అపరాత్రనక ఏంటి వాడితో ఈ తిరుగుళ్ళు, చూడు నువ్వు వాడితో పెళ్ళయ్యి ఈ ఇంటి నుండి వెళ్ళేంత వరకు నువ్వు అలా వాడితో కలిసి బయటకు వెళ్ళడానికి వీల్లేదు, అసలు వాడిని కలవడానికి వీల్లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, వద్దని చెప్పడానికి నువ్వెవరు పిన్ని, నీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర, నువ్వు తన మాట విని తీరాల్సిందే, మీ పిన్ని చెప్పినట్టుగా నువ్వు వాడితో కలిసి బయట తిరగడం, ఇలా అర్ధరాత్రులు ఇంటికి రావడం కుదరదు అని చెప్పి శరత్చంద్ర కూడా భూమికి వార్నింగ్ ఇస్తాడు. భూమి బాధగా గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ భూమిపై గెలిచినందుకు సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.